గాజువాక అమరావతి పార్కులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దశాబ్ది ఉత్సవాలను ఇన్ఛార్జ్ భాజపా కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చిన్మయ్ మిషన్ రాష్ట్ర ప్రచారకులు రఘువీరానంద స్వామీజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప సంస్థ ఆర్ఎస్ఎస్ అని అన్నారు. డాక్టర్ కేశవరాం హెగ్డే 1925లో స్థాపించిన సంస్థ నేడు ప్రపంచంలో 36 దేశాలలో విస్తరించిందని తెలిపారు. నరసింహారావు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా అక్టోబర్ 2వ తేదీన విజయదశమి రోజు నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు 5 లక్షల గ్రామాల్లో ఆర్ఎస్ఎస్ దసరా ఉత్సవాలు జరిగాయని అన్నారు. అందులో భాగంగానే అమరావతి పార్కులో పండుగ వాతావరణంలో సంబరాలు చేసుకున్నామని చెప్పారు. కూచిపూడి, భరతనాట్యం, కోలాటం వంటి సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
యాప్ చూసుకోండి.
బ్రహ్మాండం నీ తాండవమే, అతల సుతల పాతాళం నీ కీర్తనమే, ఓహో పగలు రేయి తీరాలకు వారధి నీవే, ప్రళయ.
కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి. ఆర్ఎస్ఎస్ కార్యక్రమం అరగంట అయిపోయిన తర్వాత మళ్ళీ మన సాంస్కృతిక కార్యక్రమాలు కంటిన్యూ చేద్దాం. దయచేసి.
సామాన్యంగా అయితే అందరం కూడా టప్పట్లు కొడతాం, అయితే మనకు అటువంటి సాంప్రదాయం లేదు కనుక ఇది. కానీ 100 ఏళ్ళు ఇది కేవలము ఒక సంస్థకు ఉన్నటువంటి గొప్పతనం మాత్రమే కాదు, ఆ సంస్థ కూడా నమస్కారం చేస్తుంది. కేవలం త్యాగం మాత్రమే కాదు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే సేవకు ప్రతిరూపం. 100 ఏళ్ల లక్షలాది మంది 100 ఏళ్లలో వారు చేసినటువంటి సేవకు మనందరం కూడా ప్రణమిల్లి ఒకమారు నమస్కారం చేద్దాం. దాన్ని వారు పెట్టినటువంటిది అంటే 100 ఏళ్ల పాటు ఈ భారతదేశాన్ని రక్షిస్తున్నటువంటి మన రాష్ట్రీయ సంఘ్ సేవకులు అందరికీ కూడా మనం నమస్కారం చేద్దాం. రాష్ట్రీయ సంఘ్ తో పాటు పూజ్య గురుదేవులు స్వామి చిన్మయానందుల వారికి ఎనలేని అనుబంధం, ఎన్నో సమానతలు మొత్తం అంతా కూడా రెండు ఒకే దిశలో ప్రయాణం చేస్తున్నటువంటి సంస్థలు చిన్మయ మిషన్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఈనాడు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 ఏళ్ళు జరుపుకుంటున్నారు, చిన్మయ మిషన్ 75 ఏళ్ళు జరుపుకుంటున్నారు. వారు కూడా స్వాతంత్ర సమరయోధులు. పూజ్య గురుదేవ్ స్వామి చిన్మయానందుల వారు కూడా స్వాతంత్ర సమరయోధులు, హిందుస్థాన్ రిపబ్లిక్ సోషలిస్ట్ ఆర్మీలో. ఇక్కడ మన విశాఖపట్నం వాసులు కూడా ఆర్ఎస్ఎస్ యొక్క సేవకు తప్పకుండా మనందరం కూడా నమస్కరించవలసినదే.